అసెంబ్లీ, కొత్త అసెంబ్లీ, ఎప్పుడెప్పుడు అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యల గురించి మాట్లాడాలని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను అధ్యక్ష. కానీ మొదటిసారి కొత్త అసెంబ్లీలో ఇలాంటి పరిస్థితుల్లో మా నాన్నగారి గురించి మాట్లాడతానని నేను ఎప్పుడూ అనుకోలేదు. bhuma nagireddy గారు పుట్టినప్పటి నుంచి అధ్యక్ష ఏదో ఒక సమస్య ఎప్పుడు మాకు వస్తూనే ఉంది అధ్యక్ష. చిన్న వయసులోనే మరి మా నాన్నగారు తండ్రిని కోలుకున్నారు. ఆ తర్వాత మెల్లిమెల్లిగా పాలిటిక్స్లో వస్తూ వస్తూ ఒక్కొక్క బ్రదర్ని కూడా కోలుకుంటూ వచ్చారు అధ్యక్ష. ఆ 4 సంవత్సరాల్లోనే మరి ముగ్గురు అన్నలు చనిపోయారు అధ్యక్ష. ఆ సందర్భంలో మా కుటుంబ సభ్యులు వేరే వాళ్ళు వచ్చి ఆస్తి పంచేయండి అని చెప్పి అన్నప్పుడు, ఆస్తి కావాలంటే మీరు తీసుకోండి, మా అన్న పిల్లల్ని నాకు ఇచ్చేయండి, నేను పెంచుకుంటానని చెప్పి ఆ రోజు మా నాన్నగారు అనడం జరిగింది అధ్యక్ష. ఎప్పుడైతే బాధ్యత తీసుకున్నారో మా నాన్నగారు, అప్పటి నుంచి అధ్యక్ష మా పెద్దనాన్న పిల్లలందరినీ కూడా మాతో సమానంగా పెంచడం జరిగింది. వాళ్ళందరికీ పెళ్లిళ్ళు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఎటువంటి చిన్న సమస్య వచ్చినా కూడా అందరూ వచ్చి ఇంట్లో ఉంటారు అధ్యక్ష. ఈరోజు శోభా nagireddy గారు చనిపోయిన తర్వాత కూడా నేను మొదటిసారి అసెంబ్లీకి వచ్చినప్పుడు నాకు భయం అనేది అనిపించలేదు అధ్యక్ష. మా నాన్న ఉన్నాడని ఒక ధైర్యం ఉండింది. ఆయన చేయి పెట్టుకొని నేను మొదటిసారి అసెంబ్లీకి వచ్చినప్పుడు కూడా నా చేయి పెట్టుకొని అందరి దగ్గరికి తీసుకొని వెళ్ళి ప్రతి ఒక్కరిని పరిచయం చేసి మరి అందరికి కూడా దగ్గర చేయడం జరిగింది అధ్యక్ష. మరి ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నన్ను ముందే ఊహించి నన్ను అందరికీ దగ్గర చేశారని అనుకుంటున్నా అధ్యక్ష. మా అబ్బ చనిపోయినప్పుడు ధైర్యంగా ఉన్నాడు అధ్యక్ష. అప్పుడు ఫ్యాక్షన్ జరుగుతుంది, చాలా గొడవలు ఉన్నాయి. మా ఇవాళ అన్నలు చనిపోయినప్పుడు కూడా ధైర్యంగా నిల్చున్నాడు అధ్యక్ష. శోభా nagireddy గారితో మ్యారేజ్ అయిన తర్వాత మా అమ్మ నాన్న ఇద్దరు కలిసి ఈరోజు ఇంత స్థాయికి మా కుటుంబంని ఎన్ని కష్టాలున్నా కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఎప్పుడైతే మరి మా అమ్మ చనిపోయినారో అప్పటి నుంచి మా నాన్న కోలుకోలేకపోయారు అధ్యక్ష. అటు ఎంత బిజీగా ఉంటే ఆయన మర్చిపోతాడని చెప్పి మేము అనుకున్నాం అధ్యక్ష. కానీ బయటికి చాలా ధైర్యంగా ఉన్న రోజు రాత్రి మా అమ్మ ఫోటోకి దండం పెట్టి దీపం పెట్టకపోతే పడుకోడు అధ్యక్ష. అంత మెల్లిమెల్లిగా హెల్త్ కూడా పాడవుతూ వచ్చింది అధ్యక్ష.
లాస్ట్ 1 వీక్ కూడా మరి నాన్న హాస్పిటల్లోనే ఉన్నారు అధ్యక్ష. మరి హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గురించి ఆయన ఆలోచన చేయడం జరిగింది. ఎంత చెప్పినా కూడా వినలేదు అధ్యక్ష. ఆఖరికి టెలికాన్ఫరెన్స్లో కూడా హాస్పిటల్ బెడ్ మీద ఉండి ఆక్సిజన్ మాస్క్ పెట్టుకొని కూడా ఆయన టెలికాన్ఫరెన్స్లో అన్నీ వింటూ మరి మాట్లాడడం కూడా జరిగింది అధ్యక్ష. ఆయన చివరిగా ఆయన హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు కూడా అధ్యక్ష, నంద్యాల హౌసింగ్ నేను ఎట్లా సర్వే చేపిస్తున్నాను, ఏ విధంగా మనం పనులు చేయాలి అని నిద్ర కూడా పోకుండా కూర్చొని నాకు చెప్తున్నప్పుడు నాకు అర్థం కాలేదు అధ్యక్ష. ఎందుకు ఇంత ఇంత ఎందుకు దీని గురించి ఆలోచిస్తున్నాడో నాకు అర్థం కాలేదు. అదేవిధంగా మరి డిశ్చార్జ్ చేసినప్పుడు కూడా డాక్టర్లు వద్దు, ఎటువంటి పరిస్థితుల్లో మీరు ట్రావెల్ చేయకూడదు అని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ లేదు, ఎటువంటి పరిస్థితుల్లో ఒక్కరోజు నేను వెళ్ళేసి వస్తానని చెప్పి డాక్టర్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని మేము ఎంత చెప్తున్నా కూడా వినకుండా విజయవాడకి వెళ్ళడం జరిగింది అధ్యక్ష. ఆయన చివరి కోరిక మరి ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలని వెళ్ళినట్టుగా అనిపించింది అధ్యక్ష. నాకు కౌన్సిలర్స్ అందరికి కూడా భరోసా ఉంటుందని చెప్పి వాళ్ళందరినీ కూడా తీసుకొని వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కల్పించారు అధ్యక్ష. నిజంగా అంటే అంత కమిట్మెంట్, అంత ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి నాకు తండ్రి అన్నందుకు నేను చాలా గర్వపడుతున్నా అధ్యక్ష. ఈరోజు సభలో ఇంతమంది పెద్దలు నా తల్లిదండ్రుల గురించి ఇంత గొప్పగా చెప్తుంటే నా మీద బాధ్యత ఇంకా ఎక్కువ పెరిగింది అధ్యక్ష. కానీ నేను ఈరోజు చాలా గట్టి నిర్ణయం తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది అధ్యక్ష. నేను అసెంబ్లీకి నన్ను రమ్మని చెప్పి కూడా ఎవరు అడగలేదు అధ్యక్ష. కానీ మా నాన్న, మా అమ్మ కానీ మా నాన్న కానీ నా పొజిషన్లో ఉంటే ఇదే పని చేస్తారని అనుకుని నేను ఈరోజు తమ్ముడిని చెల్లిని నేను నా కుటుంబ సభ్యులకి అప్పచెప్పి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది అధ్యక్ష.